అంటే మీకు ఇవ్వాల్సిన తగ్గించి నేను చెక్ ఇచ్చేది కొంత అమౌంట్ ఇచ్చాను దానికి ఓన్లీ మన వాట్సాప్లో పేపర్ వారు కదా ఇది కూడా సంతకం పెట్టి మీకు ఇస్తే అట్లా ఇది ఇచ్చినప్పుడు నాకు చెక్ ఇచ్చేయండి మీకప్పుడు ఎనిమిది లక్షల నలభై రెండు వేలు నేను ఇవ్వాలి అని సరిపోతుంది లేదంటే నాకు రాసి ఇవ్వండి ఇచ్చినప్పుడు అంటే దానికి ఒక వారం రోజుల నుంచి మాకు మీ ఫోన్లో కంటిన్యూస్గా అదే ఫోన్ చేస్తున్నాయి అలా ఇవ్వనని చెక్క నేను అట్లా ఇది రాసిస్తే తన దగ్గర కానీ నా దగ్గర ఉంటాను కదా చెక్ అతని దగ్గరే అనే దాని మీద ఇది జరిగింది దానికి సంబంధించి మీకు ఈ మా మధ్యన వాట్సాప్లో తను వాట్సాప్లో పెట్టి మీకు అవి సెట్స్ ఇస్తాను ఇది అంటే ఒంగోలులో ఇది ఒకటి ఒంగోలు ఇప్పుడు మేము మండలంలో ఏదో ఒక లే రాజకీయాల్లో తిరుగుతామంటాం మాకు గురువు గారు బాల శ్రీనివాసరెడ్డి గారు రవిత్ రెడ్డి గారితో మేము మేము ఎన్నో పనులు చేసుకుని ఎంతో ఇదిగా ఉన్నాం మాలాంటి వందల మంది తన దగ్గరికి వస్తారు కానీ మేమేదో చేసినా మంచి అవచ్చు తప్పవచ్చు ఒప్పు అవచ్చు అవి వాళ్ళ మీద ప్రేమ్ చేస్తే మేమేదో ఇదయ్యే దానికోసం అది మంచి పద్ధతి కాదు డాక్టర్ గారు మీ మనస్సాక్షి చెప్తామా మన ఇద్దరి మధ్యన జరిగిన ట్రాన్సాక్షన్ ఇది కాకుండా మీ దగ్గర నేనేదన్నా ప్రణీత్ రెడ్డి గారి పేరు కానీ వాళ్ళ రెడ్డి గారి పేరు కానీ ఎవరి పేరే చెప్పి మీ దగ్గర నేను ఐదు రూపాయలు తీసుకున్నాను నేను నా పిల్లలను తీసుకొని నాకు ఇష్టమైన దేవాలయం దగ్గర నేను ప్రమాణం చేయడానికి మీరు మీ నన్నే దేవుడి దగ్గర మీ పిల్లల్ని తీసుకెళ్లి ఈ ట్రాన్సాక్షన్ కాకుండా మీ దగ్గర ఏదన్నా ఇక్కడికి పేరు చెప్పు కానీ లేకపోతే ఇంకో దానిక నేను ఏదైనా ప్రొఫైడ్ చేసుకున్నా మీకు పని ఉంటే ఏడెనిమిది సార్లు నేను నా కార్లో తీసుకెళ్ళి బాలనీ శ్రీనివాసెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళి మీ పనులు చేయి ఉత్తమంతో నేను గుర్తు చేసుకోండి నా కారులో తీసుకెళ్ళి ఏదో బ్రే చేస్తే ఏదో ఏదో మాట్లాడితే అనేది పదవి కాదు దాకా కాదు మీకు అంత పనులు చేసుకుంటారు బాలనీ శ్రీనివాసరెడ్డి గారు నిజంగా వాళ్ళకి సంబంధం లేకుండా వాళ్ళని అలా చేయడం వదిలి మీ మనసుకి ఆలోచించుకొని ఈరోజు తప్పు చేశారు తప్పు తప్పు ఇష్టం నేను డబ్బులు ఇవ్వాలి డబ్బులు ఇవ్వాల్సిందే కంప్లీట్ ఇవ్వండి దాని మీద దాని మీద పని చేయండి అంతే తప్ప మీరు ప్రణితి రెడ్డి గారు శ్రీనివాస శ్రీనివాసరెడ్డి గారు ఇట్లా వాడటం కరెక్ట్ కాదు మేము అక్కడ మాట్లాడుతున్నారు కొన్ని వందల మంది ఉంటారు వాళ్ళ దగ్గర చేస్తాం రెలిని ఎంత మేము చేసినాయని వాళ్ళకి సంబంధం కాదు కదా డాక్టర్ గారు ఈ డబ్బులు విషయం మళ్ళీ మీరు మాట్లాడాలన్నా ఎక్కడికన్నా రావాలన్నా ఏదైనా చేయాలన్నా మీరు ప్రణిత్ రెడ్డి గారి పేరు వాళ్ళు తప్పు దాని మీద మీరు మళ్ళీ తప్పు మా తప్పు కంప్లీట్ తప్పు ఆ మాట అన్నారు దాన్ని వెనక్కి తీసుకొని మీకు మంచి జరిగింది ఎన్ని విషయాల్లోనూ మీ బాలయ్య శ్రీనివాసరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పనిచేయకుంటారు తప్పు ఎవరో ఎనకుంట్ కానీ లేకపోతే ఏదైనా ప్రోత్సహాలతో ఇలాంటివి చేయమాకల్లి మీకు నేను డబ్బులు ఇవ్వాలి మన ఇద్దరి మధ్య ట్రాన్సాక్షన్ జరిగింది నేను డబ్బులు ఇచ్చాను మీరు నాకు డబ్బులు ఇచ్చారు ఈ చెప్పు ఇవన్నీ ఇవి మన ఇద్దరి మధ్య జరిగింది వ్యాపారంలో జరిగింది ఇది బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ ప్రణిత్ రెడ్డి గారు కానీ సంబంధం లేదు మాకు వాళ్ళతో అటాచ్మెంట్ ఉందని ఏదో మీరు ఏం చేస్తే ఏదో అయిందని మా అనుకోండి ఇప్పుడైనా సరే మీరు ఒక్కసారి ఆలోచించుకోండి మీ ఇంట్లో ఆలోచించుకోండి తప్పు బాలేని శ్రీనివాసరెడ్డి ప్రణీత్ రెడ్డి గారి పేరు మీరు మాట్లాడడం వెనక్కి తీసుకోండి ఈ ట్రాన్సాక్షన్ ఎవరం లేదంటే పెద్దల నుండిగా ఉండేది కాదు అక్కడ నేను కూర్చొని మాట్లాడటం అంతేగాని ఇంకా మీరు ఇది మీరు వెనక్కి తీసుకోకుండా మీరు అంటే మీద నేను పరువు నష్టం రావా కూడా ప్రొసీడ్ అవుతాను ఇవన్నీ నేనే మరీ చిన్నపిల్లాను కాదు డాక్టర్ గారు భయపెడితేను భయపడి భయపడేలాగా నేను అసలు కాదు పద్ధతిగా వ్యవహారంలో ఉంటే బాగుంటుంది అందులో చే ఇది కూడా అతను కాదు దాని గురించి మీరు నాకప్పుడు వాళ్ళు కనుక్కోండి అక్కడ కనుక్కోండి ఎమ్మెల్యేకి సార్ మా ఇద్దరు మీకు ఈ పేపర్స్ కూడా ఇస్తాను ఈ పేపర్స్ మా ఇద్దరి మధ్యన ట్రాన్సాక్షన్ జరిగింది బ్యాండ్ ట్రాన్సాక్షన్ శాండ్ ట్రాన్సాక్షన్ జరిగింది అది కాకుండా ఇప్పుడు రెండు రోజులు లేదు అది అతనికి అతను పోస్ట్ ఆ రోజు పోస్ట్ వ్యవహారంలో కూడా నేను కూడా బాలేశ్ యూనివర్సిటీ దగ్గరికి వచ్చాను ఇట్లాంటి పనులుంటే మేము ఏడెనిమిది సార్లు తీసుకెళ్ళాను అండి అతను వేరే వేరే పనులున్నా అవి గిట్టానికి ఈనే కాదు యాభై మంది తీసుకొని వెళ్ళాలండి ఇతను ఇంత సిఈగా ఇంత గిట్టంటే అని అనుకోవాలి నిన్న డాక్టర్ అశోక్ గారు తాలూకా దాని వివరంగా గతంలో డాక్టర్ అశోక్ గారు నేను ఒక ల్యాండ్ పర్చేజ్ చేశాను శాండ్ ల్యాండ్ పర్చేజ్ చేసి దాని తాలూకు నాకు పద్దెనిమిది లక్షల అరవై వేలు నాకు క్యాష్ ఇచ్చాడు దాని డబ్బులు ఇచ్చేది దాని తాలూకు ఒక అగ్ని రాసుకున్నాను అంటే మొత్తం ఆ ల్యాండ్కి ఇరవై ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వాలని దాని చెట్టు ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు లక్షల రూపాయలు చెప్పు దానికి ఇచ్చాను మిగతా డబ్బులు ఇచ్చేపు ఆ అగ్రిమెంట్ అది శాండ్ ఏపీ వాళ్ళప్పుడు క్యాన్సిల్ అయింది తను అన్నాడు అది ఆగింది కదా నాకు రిటర్న్ డబ్బులు ఇచ్చేమన్నాడు నేను తను కలిసి ల్యాండ్ పెట్టాను ఫార్టీ ల్యాక్స్ సరే అక్కడ ఆ డబ్బులు ఆగిపోయినాయి కదా సరే టైం తీసుకొని ఇస్తానని తర్వాత నేను పది లక్షల పది లక్షల అరవై వేల రూపాయల దాకా నేను అక్కడికి జమ చేసేసాను ఇంకా ఎనిమిది లక్షల ఎనిమిది లక్షల నలభై వేల చల్లతో నేను తనకి ఇవ్వాలి అవి వాట్సాప్లో నేను ఎక్కడ మాకు మా వాట్సాప్లో తనకి పంపించినవి కూడా ఉన్నాయి దాని తర్వాత ఒక రీసెంట్గా ఒక ఇరవై రోజుల ముందు రాజురా పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి నాకు ఒక కానిస్టేబుల్ గారు ఫోన్ చేశారు ఇట్లా డాక్టర్ అశోక్ బాబు మీరు ఏదో ల్యాండ్ కాదు డబ్బులు ఇవ్వాలి కానీ దాని మీద ఇంకా కంప్లైంట్ ఇచ్చారు సార్ సిఐ గారిని కలవండి నాకు నాటు సీ గారు వేరే పని మీద ఫోన్ చేశారు నేను టూ డేస్లో వస్తాను వచ్చిన తర్వాత కలుస్తానని నేను సిఐ గారి దగ్గరికి వెళ్ళాను వెళ్ళిన తర్వాత సిఐ గారు కానిస్టేబుల్ ఫోన్ చేసి అశోక్ రాఠేడ్ గారిని కూడా పిలిస్తే తను వాళ్ళు విశేషతను పోలీస్ స్టేషన్కి వచ్చారు వచ్చి సిఐ గారు ముందు కూర్చొని ఇట్లా నాకు ఎంతమైస్తే ఆ ల్యాండ్ తాలూ మాకు అమౌంట్ పెళ్లింగ్ ఉందంటే లేట్ అవుతుంది అందుకని మీ దగ్గరికి వచ్చే అన్నాడు సీఐ గారు పాపం దాని సివిల్ మ్యాటరు ఇవి మా దగ్గర కాదులే మీరు ఏదైనా బయట చూసుకున్నా మేము కూడా ఉంటాం పేపర్ రాసేయమని అంటాను ఎంత అమౌంట్ ఇంకా ఇచ్చాను ఎంత అమౌంట్ ఇవ్వాలి అనేది పేపర్ రాసేయమని అనేది సరే బయట రాసుకుంటామని మేము సిఏ గారి నుంచి బయలుదేరి బైక్కి వెళ్ళాం తర్వాత నేను మా గోస్తా మా గోమస్తాను పంపించాను ఈ లెక్క చూసుకొని ఎంత ఇవ్వాలి అన్నప్పుడు సరే పేపర్